భద్రాచలంలోని అంబాసత్రంలో శ్రీరామరక్షా స్తోత్రం పారాయణ ఏకాహ ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా తొలుత ప్రాతకాల అర్చన నిర్వహించారు. స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను పంచామృతాలు, సుగంధ ద్రవ్యాలతో అభిషేకించారు. వేదమంత్రోచ్చరణల నడుమ శ్రీ సీతారాముల శాంతి కళ్యాణం నేత్రపర్వంగా కొనసాగింది. తదుపరి స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులతో భద్రాద్రి పురవీధుల్లో భారీ ఊరేగింపు నిర్వహించారు. ఈ సందర్భంగా రామనామం మార్మోగింది. అనేక మంది పౌరులు స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు.
ఇదిగో భద్రాద్రి గౌతమి అదిగో చూడండి. ఇదిగో భద్రాద్రి గౌతమి అదిగో చూడండి. ముదముతో సీతా ముదిత లక్ష్మణులు కలసి కొలువగా రఘుపతి ఉండెడి ఇదిగో భద్రాద్రి గౌతమి అదిగో చూడండి. చారు స్వర్ణ ప్రాకార గోపుర ద్వారములతో సుందరమై ఉండెడి ఇదిగో భద్రాద్రి గౌతమి అదిగో చూడండి. అనుపమానమై అతి సుందరమై తనరు చక్రము దగదగ మెరిసెడి ఇదిగో భద్రాద్రి గౌతమి అదిగో చూడండి. కలియుగమందున నిలవైకుంఠము అలరుచున్నది నయముగ మ్రోకుడి ఇదిగో భద్రాద్రి గౌతమి అదిగో చూడండి. పొన్నల పొగడల పూబొదరిండ్లను చెన్ను మీరగను శృంగారం బగు ఇదిగో భద్రాద్రి గౌతమి అదిగో చూడండి.
ప్రతి గురువారం కూడా మానకుండా గత ఇరవై సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వస్తున్నాం. అందులో భాగంగానే ఐదు వందల వారాలు పూర్తయిన తర్వాత అన్నవరంలో అహోరాత్ర ఏకాహ శ్రీరామరక్షా స్తోత్ర పారాయణాన్ని నిర్వహించాం. అలాగే ఏడు వందల యాభై వారాలు పూర్తయిన తర్వాత అయోధ్య నగరంలో బిర్లా మందిరంలో శ్రీరామరక్షా స్తోత్ర ఏకాహ కార్యక్రమాన్ని నిర్వహించాం. అలాగే వెయ్యి వారాలు పూర్తయిన తర్వాత ఒంటిమిట్టలో సీతారామచంద్రస్వామి దేవాలయంలో ఏకాహ కార్యక్రమాన్ని నిర్వహించాం. ఇక్కడ పదకొండు వందల వారాలు పూర్తయిన తర్వాత ఇరవయో వార్షికోత్సవం పురస్కరించుకుని ఈ భద్రాచలంలో అంబాసత్రంలో శ్రీరామరక్షా స్తోత్ర పారాయణ ఏకాహాన్ని నిర్వహించుకుని శాంతి కళ్యాణాన్ని చేసుకుని స్వామివారిని ఊరేగింపుగా వస్తూ స్వామి దర్శనానికి బయలుదేరాం మేము అందరం కూడా.